హాయ్ అండి, welcome back to Snigdha Home Foods అండి. ఈరోజు మన స్నిగ్ధ హోమ్ ఫుడ్స్లో బొచ్చు చేప ఫ్రై చేస్తున్నానండి నేను ఈరోజు. అయితే ముందుగా చేపలను శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. దానిలో ఒక టూ పెద్ద స్పూన్తో టూ స్పూన్స్ కారం వేస్తున్నానండి. ఎందుకనంటే దీనిలో ముక్కలే కొంచెం చేపల పులుసు కూడా చేస్తానన్నమాట. అందుకని పెద్ద స్పూన్తో ఒక టూ స్పూన్స్ కారం వేసాను. అలాగే పసుపు కొంచెం వేసుకుంటున్నాను. అలాగే ఫ్రై చేయడానికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ కొంచెం చేపలకు పడుతుంది, మళ్ళీ నెక్స్ట్ మసాలా వేసి చేసినప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేస్తాం కాబట్టి దీనిలో సరిపడా వేసుకుంటే సరిపోతుంది అనమాట. శుభ్రంగా మిక్స్ చేసి చేప ముక్కలకి అంతా పట్టేటట్టు పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఆ బుర్ర చూసారా ఎంత పెద్దది ఉందో. ఈ బొచ్చు చేప అనగానే చాలా పెద్ద బుర్ర ఉంటుందండి. పీసెస్ కూడా తక్కువ వస్తాయి. దీనికి కావాల్సిన మసాలా ఏంటంటే ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం, చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ చేసి పక్కన పెట్టాను. ఆయిల్ పెట్టుకొని దానిలో చేపలు ఉప్పు కారం రాసిన చేపలను వేసి ఫ్రై చేసుకుందామండి ముందుగానే. అయితే మన స్నిగ్ధ హోమ్ ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఈ ముక్క కొంచెం పక్కదండి, దుమ్ములా అదే కొంచెం బోన్తో ఉంటుంది, అందుకనే పక్కకు తీసేస్తున్నాను. మిడిల్లో ఉన్న పీసెస్ మాత్రమే ఫ్రై చేస్తున్నాను అనమాట. మన స్నిగ్ధ హోమ్ ఫుడ్స్ ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఆయిల్లో వేసి ఫ్రై చేశాను. ముక్కలు ఫ్రై అయిపోయినాయండి. వీటిని పక్కకు తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత మొత్తం ముక్కలన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఏదైతే మనం మసాలా చేసి ఉంచుకున్నామో అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత దీనిలోని మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలాను కూడా దీనిలో వేసేద్దాము. ఒక టూ స్పూన్స్ మసాలా నేను వేస్తున్నాను అనమాట. మసాలా వేసి బాగా ఫ్రై చేద్దామండి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. బాగా ఫ్రై ఆయిల్ కూడా వదిలేంత ఇదిగా బాగా ఫ్రై చేయాలి, లేదంటే మసాలా వాసన వచ్చేస్తుంది. దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు మసాలా బాగా ఫ్రై అయిపోయింది. దీనిలోనే ఒక హాఫ్ స్పూన్ కారము, ఈ మసాలాకు సరిపడేంత సాల్ట్ కూడా వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ కారం వేద్దాము.
కారం వేసి దీని ఈ మసాలాకి ఎంతైతే సాల్ట్ సరిపోతుందో అంత వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చేపల్లో ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కదా, ఈ మసాలాకు సరిపడే సాల్ట్ వేసుకొని ఈ కారం కూడా బాగా కారం వాసన పోయేంత వరకు బాగా వేయిద్దామండి. వేగిపోయింది. దీనిలో కొంచెం లైట్గా వాటర్ పోసుకుందాము, ఎందుకంటే ముక్కలకి మసాలా పట్టాలి కదా. కొంచెం వాటర్ పోసుకుని అది దగ్గరికి అయిన తర్వాత ఈ చేపల ముక్కలన్నీ కూడా దానిలో వేసేద్దామండి. దానిలో వేసేసి బాగా అటు ఇటు తిప్పి ఫ్రై చేసుకుందాము. అలాగే మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసుకున్నాం కదండి. కొంచెం వీటిని జాగ్రత్తగా అటు ఇటు తిప్పాలండి, ఎందుకంటే ముక్క కొంచెం బాగా డీప్ ఫ్రైలా చేయలేదు నేను, కొంచెం స్మూత్గా చేశాను అనమాట. అందుకనే మసాలా ఒకవైపే పడుతుంది కాబట్టి దీన్ని అటు ఇటు కూడా ఫ్రై చేయాలి కదా మసాలా పట్టేటట్టు. అందుకని నెమ్మదిగా ముక్కలన్నింటినీ కూడా అటు నుంచి ఇటు తిరగవేద్దామండి. తిరగవేసి మసాలా అంతా చేపలకు పట్టేంతగా చక్కగా వేయిద్దాము. చూసారా, మొత్తం ముక్కలన్నీ కూడా తిరగవేసాను. మసాలా అంతా కూడా వీటికి పడుతుంది బాగా. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకుందామండి. అస్తమానం అట్ల కర్రతో తిప్పినా విరిగిపోతాయండి, అందుకనే మీరు కొంచెం ఇలా ఒక ఇలా కళాయి పట్టుకొని తిప్పితే కనుక కిందన అడుగు పట్టకుండా ఉంటుంది, చేప కూడా బాగా వేగుతుంది అనమాట. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక డిష్లోకి తీసేసుకుందామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తీసేసా మొత్తం అన్నీ కూడా డిష్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని గార్నిష్ చేసుకుందాం కొత్తిమీరతో. అలాగే Snigdha Home Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.